సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఋతుపవనాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మనకు రాయలసీమ ప్రాంతంలోకి ఋతుపవనాలు ప్రవేశించేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. అలానే రేపు దాంతోపాటుగా మరుసటి రోజు మనకు డెఫినెట్గా పూర్తి ఆంధ్రప్రదేశ్ అంతా ఋతుపవనాలు విస్తరించే అవకాశాలు, మే 29కంతా పూర్తి స్థాయిలో ఋతుపవనాలు విస్తరించే అవకాశాలు అయితే 100% మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా బంగాళాఖాతంలో, ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడి ఉత్తర దిశగా కదిలే అవకాశాలు అయితే 100% మనకు కనిపిస్తుందండి. సో ఇప్పుడు మనము ఈరోజు ఎలా ఉండబోతుంది అన్న దాని గురించి మనం చూద్దామండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే బంగాళాఖాతంలో మనకేమంటే ఉత్తర బంగాళాఖాతంలో ఒక పీడన ప్రాంతం అనేది మెల్లమెల్లగా ఏర్పడుతుంది. ఆ పీడన ప్రాంతానికి అనుసరిస్తూ మనకు telangana ప్రాంతం మీదుగా మరొక పీడన ప్రాంతం అనేది ఉంది. అంటే ఇక్కడ ఒక పీడన ప్రాంతం, ఇక్కడ ఒక పీడన ప్రాంతం. ఈ రెండు పీడన ప్రాంతాలని ఇలా మనం సమూహిస్తే ఇట్లా ఒక లైన్ లాగా ఏర్పడుతుంది. దానికి కింద కొంచెం ఒక 200 కిలోమీటర్స్ ఇట్లా, కొంచెం పైన 200 కిలోమీటర్స్ ఇట్లా. ఇప్పుడు ఈ 200 కిలోమీటర్స్ కంటే కింద ఉన్న ప్రాంతంలో అంతా ఆల్రెడీ మనకు ఋతుపవనాలు అనేవి ప్రవేశించాయి. ఎందుకంటే ఇక్కడ తీసుకుంటే అంటే మనకు మధ్య కోస్తాంధ్ర కాస్త అంటే దక్షిణ భాగంలో ప్రకాశం, నెల్లూరు, అలానే వచ్చేసి ఎంటైర్ రాయలసీమ వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఋతుపవనాలు అనేవి బాగా ప్రవేశించింది. దాంతోపాటుగా దక్షిణ రాయలసీమ జిల్లాలు తీసుకుంటే ఒకటి అన్నమయ్య కావచ్చు, చిత్తూరు కావచ్చు, దాంతోపాటుగా మనకు వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అలానే సత్యసాయి జిల్లాతో మనకేమంటే బాగా ఆ ప్రాంతాలన్నింటిలో మనకు గాలుల తీవ్రత అనేది బాగా ఎక్కువగా ఉంది. ఎందుకు గాలుల తీవ్రత ఎక్కువగా ఉందంటే ఇక్కడ దక్షిణ అరేబియా సముద్రం నుంచి గాలులు అనేవి బాగా బలంగా ఈ పీడన ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి దక్షిణ రాయలసీమ జిల్లాల వ్యాప్తంగా గాలుల తీవ్రత అనేది బాగా ఎక్కువగా ఉంది. దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే తిరుపతి, నెల్లూరు, అలానే ప్రకాశం జిల్లాల్లో మాత్రం కాస్తంత వర్షాలు అనేవి ఈరోజు సాయంకాలం మనం చూస్తూ వచ్చాం. తిరుపతి నగరంలో కూడా కాస్తంత వర్షాలు అనేవి బాగా భారీగానే పడడం అనేది ఈరోజు మధ్యాహ్నం జరిగిందండి. అలానే ఇప్పుడు మనం తీసుకుంటే వాతావరణ పరిస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఇంకా మనకు వర్షాలు పెరిగేదానికి ఈ రోజు అలానే మరుసటి రోజు కంటే అంటే ముందు రోజు కంటే రానున్న రోజుల్లో ఇంకా వర్షాలు పెరిగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. ఒక్కసారి దాని గురించి మనం మాట్లాడుకుంటాం.
ఈరోజు మనం తీసుకుంటే ప్రస్తుతానికి hyderabad ప్రాంతం మీదుగా ఒక అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం telangana రాష్ట్రానికి ఎలాంటి ముప్పు తీసుకురాదు, ఎందుకంటే ఇది భూభాగం మీదుగానే ఉంది. దాంతోపాటుగా అరేబియా సముద్రం నుంచి మనకు బాగా గాలులు అనేవి రాయలసీమ జిల్లాల్లో ప్రవేశిస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఋతుపవనాలు అంటే నైరుతి ఋతుపవనాలు వచ్చేసి బాగా స్థిరంగా, బాగా గట్టిగా మనకు దక్షిణ కోస్తాంధ్ర అలానే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో మనకు నెలకొని ఉంది. కానీ ఇక్కడ చూస్తే అంటే ఇక్కడ తీసుకుంటే vijayawada కావచ్చు, మధ్య కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర, వైజాగ్ ప్రాంతం కావచ్చు, ఈ అన్ని ప్రాంతాల్లో ఇంకా మనకు ఋతుపవనాలు ప్రవేశించలేదు. ఎప్పుడైతే ఇక్కడ hyderabad మీదుగా ఉన్న ఈ యొక్క అల్పపీడన ప్రాంతం ఇలా మనకు మెల్లగా బంగాళాఖాతంలోకి వెళ్ళి ఉత్తర దిశగా కదులుతుందో ఈ గాలులు, ఈ బలమైన గాలులన్నీ మనకు vijayawada, వైజాగ్ వైపుగా వస్తుంది కాబట్టి అప్పుడు ఆ ప్రాంతంలో, అలానే telangana రాష్ట్రం వ్యాప్తంగా వస్తుంది కాబట్టి అప్పుడు ఆ ప్రాంతంలో telangana రాష్ట్రంలో అలానే ఆంధ్రాలో మే 29 కల్లా, మే 29 కల్లా మనకు పూర్తి స్థాయిలో ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోవాల్సిన విషయం ఏమంటే వర్షాలు. వర్షాలు ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు గాలులు అనేవి ప్రవేశించాయి, కండిషన్స్ అన్నీ బాగానే ఉంది, వర్షాలు ఎలా పడుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ తీసుకుంటే మనకు వర్షాలు ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అనేవి తక్కువగానే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రాయలసీమ జిల్లాల్లో ఇప్పుడు మనకు ఋతుపవనాలు ప్రవేశించినా కూడా మనకు ఆ గాలులు అనేది బాగా బలంగా ఉంది కాబట్టి, చాలా గట్టిగా ఉంది కాబట్టి ఇక్కడ మనకు పశ్చిమ కనుమలు అంటే వెస్టర్న్ ఘాట్స్ ప్రాంతంలో వచ్చేసి ఎక్కువ వర్షాలు అనేవి ప్రస్తుతానికి నమోదవుతోంది. ఆ పశ్చిమ కనుమల్లో ఆ తేమనంతా ఆపి రాయలసీమకు రాకుండా చేస్తుంది కాబట్టి డెఫినెట్గా రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే, కొన్ని ప్రాంతాలు మాత్రమే, అది కూడా స్వల్పంగా మాత్రమే వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈరోజు రాత్రి అలానే అర్ధరాత్రి సమయానికి కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు, దాంతోపాటుగా అనంతపురం, సత్యసాయి, చిత్తూరు అలానే వచ్చేసి అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకి వర్షాలు పరిమితం అవుతుంది. కానీ ఈ ప్రాంతాలు తీసుకుంటే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కొంచెం గట్టిగా వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బంగాళాఖాతం యొక్క ఇన్ఫ్లుయెన్స్, దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడు మనకు ఈ మూడు ప్రాంతాల మీదుగా ఉంటుంది, ఈ మూడు జిల్లాల మీదుగా ఉంటుంది కాబట్టి ఈ మూడు జిల్లాల్లో వర్షాలు అనేవి కాస్తంత ఎక్కువసేపు విస్తారంగా పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే ఇప్పుడు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలకు వెళ్తే ఈరోజు రాత్రి అలానే అర్ధరాత్రి సమయం వరకు అప్ టు ఆ టైం వరకు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే ఋతుపవనాలు రాక మునుపు ఉన్న షవర్స్ అనేవి, అంటే ఆ వర్షాలు అనేవి కురిసే అవకాశాలు అయితే ఈరోజు అర్ధరాత్రి సమయం వరకు కొనసాగుతుంది. అలానే రేపు తెల్లవారుజామునకి వైజాగ్కి ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతాలు అంటే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో చెదురుముదురుగా తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు లేదా మేఘావృతమై ఉన్న ఆకాశాలు ఉండే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా telangana రాష్ట్రంలో ఈరోజు రాత్రి అలానే అర్ధరాత్రి సమయంలో, అది కూడా పశ్చిమ telangana జిల్లాలు అంటే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, అలానే వికారాబాద్, దాంతోపాటుగా నారాయణపేట జిల్లాల్లో ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో చెదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. ఈవెన్ మధ్య telangana జిల్లాల్లో కూడా వర్షాలు చూసే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా తీసుకుంటే ఈ రోజు వరకు తీసుకుంటే వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఈవెన్ రాయలసీమ జిల్లాల్లో వర్షాలు వస్తున్నా కానీ, అంటే రాయలసీమ జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నా కానీ వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతుంది. అలానే చల్లటి గాలులు అనేవి బాగా మనకు ఉంటుంది. అంటే ఎండాకాలం మనకు ఉండాల్సింది ఇప్పుడు ఎండాకాలం, చాలా బలమైన ఎండాకాలం ఉండాలి. కానీ అలా బలమైన ఎండాకాలం ఏమీ లేకుండా చల్లటి గాలులతో అక్కడక్కడ వర్షాలతో ఉంది అంటే ఇది కేవలం ఋతుపవనాల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సో తప్పకుండా ఈరోజు అంటే రాత్రి లోపల అప్ టు దక్షిణ telangana అలానే మధ్య కోస్తాంధ్ర వరకు ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశాలు 100% కనిపిస్తుంది. రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే నెక్స్ట్ 10 డేస్ ఫోర్కాస్ట్ ఒకసారి గమనిస్తే మనకు దక్షిణ telangana జిల్లాలు అలానే పశ్చిమ telangana జిల్లాలు అంటే మనకు కర్ణాటకకి ఆనుకోనున్న ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి కాస్తంత భారీగా పడే అవకాశాలు రానున్న 3 రోజుల్లో కనిపిస్తుంది. అలానే జూన్ మొదటి వారంలో కూడా చెదురుముదురుగా మనకు వర్షాలు ఉంటుంది. అలానే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశించే టైంకి అంటే మే 28, 29వ తారీఖునికి వర్షాలు కాస్తంత అంటే పెరిగే అవకాశాలు ఉంటున్నాయి. ఈవెన్ మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా ఈ నెల చివరి వరకు వర్షాలు అనేవి అడపాదడపాగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఋతుపవనాలు మొదలవుతుంది కాబట్టి మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, అలానే ఉత్తర రాయలసీమ, ఈవెన్ అనంతపురం, అలానే వచ్చేసి వైఎస్ఆర్ కడప జిల్లాల్లో వర్షాలు అనేవి బాగా విస్తారంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి. తిరుపతి, నెల్లూరు, అలానే వచ్చేసి మనకు ప్రకాశం జిల్లాల్లో చెదురుమదురుగానే ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి ఈస్ట్ కోస్ట్కి వస్తున్నాం కాబట్టి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే, అది కూడా బలంగా పడే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి ఈ ప్రాంతంలో. దాంతోపాటుగా hyderabad మాత్రం మనం తీసుకుంటే అంటే మధ్య telangana లో ఉంది కాబట్టి hyderabad ప్రాంతంలో విస్తారంగా మనకు వర్షాలు అనేవి అంటే 28, 29, 30, 31 ఈ 4 డేస్లో మనకు ఉండే అవకాశాలు, ఏదో ఒక రోజు డెఫినెట్గా మనకు హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది. మిగిలిన రోజులు అడపాదడపా అక్కడక్కడ మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఋతుపవనాలు సెట్ అవుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఒక్కసారిగా పెరిగి జూన్ మొదటి వారానికి తగ్గుముఖం పడే అవకాశాలు ఉంటున్నాయి. ఒకసారి మనము ఈ ఫోర్కాస్ట్ కూడా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఎలా అంటే ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం ఏర్పడి అది ఉత్తర దిశగా కదిలి బంగ్లాదేశ్ నుంచి ఇలా అస్సాం వైపుగా వెళ్ళిపోతుంది. సో అస్సాంకి వెళ్ళిపోయి అస్సాం అయిపోతుంది కాబట్టి డెఫినెట్గా మనకు వర్షాలు అనేవి ఆంధ్ర telangana రాష్ట్రంలో అప్ టు జూన్ 2 వరకు పెరిగి ఆ తర్వాత తగ్గుముఖం పడే అవకాశాలు కనిపిస్తుంది. ఒక్కసారి మనము జూన్ గురించి కూడా మాట్లాడుకుంటాం, ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు ప్లానింగ్లో ఉన్నారు కాబట్టి జూన్ గురించి కూడా మాట్లాడుకుంటాం. జూన్లో మనకు రెండు భాగాలుగా చూడొచ్చు. మొదటి భాగంలో అంటే జూన్ మొదటి వారం, జూన్ రెండో వారం తీసుకుంటే సాధారణం కంటే తక్కువగానే వర్షాలు ఉంటుంది. జూన్ మూడో వారం, జూన్ నాలుగో వారం తీసుకుంటే సాధారణం కంటే ఎక్కువ ఉండే అవకాశాలు మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో, అలానే రాయలసీమ జిల్లాల్లో, దాంతోపాటుగా telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ 2 వారాలు సరిగ్గా వర్షాలు లేవంటే ఈసారి వర్షాలు లేవని కాదు, డెఫినెట్గా మళ్ళా జూన్ మూడో వారం, జూన్ నాలుగో వారంలో కూడా వర్షాలు ఉంటుంది. జూలైకి వెళ్ళేసరికి వర్షాలు అనేవి ఇంకాస్త బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆగస్ట్, సెప్టెంబర్ నెలలు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లాంగ్ టర్మ్ ఫోర్కాస్ట్ని అంచనా వేయడం కొంచెం కష్టమే. కానీ గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో కాస్తంత వర్షాలు తగ్గుముఖం పడే సూచనలు అనేవి ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. సో దాని గురించి ఇంకా అధ్యయనం చేసి రానున్న వీడియోస్లో మీ అందరికీ అందజేస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం. Thank you.